బీఆర్ఎస్ పార్టీలోకి కొనసాగుతున్న వలసల వెల్లువ. నిరంజన్ రెడ్డి నాయకత్వములో పార్టీలో చేరిన రాష్ట్ర మహిళా మోర్చా కోశాధికారి, మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అభివృద్ధికి ఆకర్షితులై వారి నాయకత్వములో పట్టణం అభివృద్ధి పరుగులు పెట్టిన విషయం దృష్టిలో ఉంచుకుని మున్సిపల్ ఎన్నికల వేళ పలు పార్టీల నాయకులు భారీగా బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా కోశాధికారి, మాజీ కౌన్సిలర్ నారాయణదాసు జ్యోతిరమణ తన అనుచరులతో కలిసి నిరంజన్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా జ్యోతి మాట్లాడుతూ నియోజకవర్గం పట్టణం నిరంజన్ రెడ్డి వల్లనే అభివృద్ధి సాధ్యమని నమ్మి పార్టీలో చేరుతున్నానని ఆమె అన్నారు. పార్టీలో వారు తనకు ఏ బాధ్యత ఇచ్చిన విధిగా పనిచేస్తానని ఆమె అన్నారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి జ్యోతికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పలువురు పార్టీలో చేరడం శుభపరిమాణమని నిరంజన్ రెడ్డి అన్నారు. కొత్తపాత కలయికలతో మున్సిపల్ ఎన్నికలలో విజయం సాధిస్తామని నిరంజన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. పార్టీలో చేరిన వారిలో అభిషేక్, షణ్ముఖ, అమర్నాథ్, నరసింహ, వెంకటేష్, విజయ్, రాము, అనిల్, బిట్టుతో కలిపి మొత్తం 50 మందికి పైగా పార్టీలో చేరారు. ఈ కార్యక్రమములో వాకిటి శ్రీధర్, పలుస రమేష్ గౌడ్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, మహిళా అధ్యక్షురాలు నాగమ్మ, నాగన్న యాదవ్, సూర్యవంశం గిరి, హేమంత్ ముదిరాజ్, జోహెబ్ హుస్సేన్, గులాం ఖాదర్ ఖాన్, నీలస్వామి, శ్రీకర్ గౌడ్, సయ్యద్ జమీల్, నందిమల్ల సుబ్బు, గోవర్ధన్ చారి, అనిల్, అశోక్ తదితరులు ఉన్నారు.
జై తెలంగాణ! నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం! నీల నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
దయచేసి ఈరోజు చేరుకున్న వాళ్ళందరూ కూడా వరుసగా రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
పెద్దలకు, బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా నేను తెలియజేసేది ఏంటంటే, నేను భారతీయ జనతా పార్టీని వదిలి ఈ పార్టీలోకి రావడం సార్ మీద అభిమానం, సార్ గెలుపు, సార్ బలోపేతానికి కృషి చేయాలని నా శాయశక్తులా నేను ప్రయత్నిస్తాను. నేను రాష్ట్ర పదవిని కూడా తృణప్రాయంగా వదులుకొని నేను ఏ పదవి ఆశించకుండా నేను స్వచ్ఛందంగా నేను సార్ బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి సార్ గెలుపు కోసం కృషి చేస్తానని ఈ విధంగా నేను మాటిస్తున్నాను.
ఏదున్నా రిజర్వేషన్స్ బట్టి మనం నిర్ణయం తీసుకుందాం. అది కూడా అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ప్రతి వార్డుకు సంబంధించి అందరితో చర్చించినాకనే నిర్ణయం తీసుకుందాం. ఎట్లా ఫిట్ అయితే ఆ రకంగా మేల్ వస్తే ఉన్నారు మనకు, ఫీమేల్ వస్తే ఉన్నారు. కాబట్టి దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకుందాం. గెలుపు ముఖ్యంగా పనిచేద్దాం అందరం. ఈ గెలుపు రేపు వచ్చే శాసనసభ ఎన్నికలకు ఒక ఆరంభం లాంటిది. రేపు శాసనసభ ఎన్నికలలో గెలవడం ద్వారానే మళ్ళీ కేసీఆర్ గారు మరోసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. మీ అందరికీ తెలుసు. మనం ఎప్పుడు ఆమెను వేరేగా చూడలే, మన అమ్మాయి అన్నట్లే అదే భావనతోనే చూసినాం, అట్లే పలకరించినాం, అట్లే మాట్లాడినాం కూడా, ఇప్పటికీ అట్లే ఉన్నాం. ఆ భావనలో ఏం తేడా లేదు. కాబట్టి ఆమె మళ్ళీ నా సొంత ఇంటికే వచ్చినట్లుంది అన్నది కాబట్టి ఇది ఆమె ఇల్లు అన్నట్లే లెక్క, తల్లిగారి ఇల్లు అనుకోమ్మా. మీ అందరికీ మీరు ఫ్రీగా పనిచేయండి. ఫ్రీగా ఇప్పుడు మనకు 3 జనరేషన్స్ వాళ్ళు ఉన్నారు. 70వ దశకానికి చేరువలో ఉన్న నాగమ్మ ఉంది, మధ్య వయసు జ్యోతి ఉంది, చిన్న వయసు శ్రీకర్ ఉన్నాడు. ఏ ఏ జనరేషన్కి సంబంధించిన వాళ్ళను ఆ జనరేషన్ వాళ్ళు మీరు ఆకర్షించాలి, పార్టీ వైపు తీసుకురావాలి. అర్థమైంది కదా? ఇప్పుడు మాజీ చైర్మన్ ఇద్దరు ఈసారి మున్సిపల్ ఎన్నికల బరిలో ఉండట్లేరు వాళ్ళు.